కొన్ని పండ్లని వాటి టేస్ట్ నచ్చక తినం, ఇంకొన్ని పండ్లని వాటి స్మెల్ నచ్చక తినం. కానీ ఈ పండును మాత్రం దాని ఆకారం నచ్చక చాలా మంది తినడం లేదు. చిన్న చిన్న గబ్బిలల్లా కనిపించే ఈ పండ్లను సింగడాలు అంటారు. ఇంగ్లీష్ లో అయితే వాటర్ చెస్ట్నట్స్ అంటారు. వీటిని చాలా మంది ఎలా తినాలో తెలియక పచ్చివి తినేస్తూ ఉంటారు, కానీ అది కరెక్ట్ వే కాదు. వీటిని బాగా క్లీన్ చేసి బాయిలింగ్ are steaming చేసుకోవాలి. ఎక్కువసేపు అక్కర్లేదు, జస్ట్ ఒక పొంగు వచ్చేంత వరకు ఉండిచ్చి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఇంకా వీటి టేస్ట్ మనకి మంచిగా తెలియాలంటే బాగా చల్లారిన తర్వాత తింటేనే తెలుస్తుంది. అండ్ ఇక్కడ మీకు మా బెంగళూరు ఇంటి కిచెన్ లో నుంచి మా అవకాడో చెట్టు చూపిస్తాను రండి. లాస్ట్ టైం నేను బెంగళూరుకి వచ్చినప్పుడు చిన్న చిన్న కాయలు ఉన్నాయి, ఇప్పుడు అవి పెద్దవైపోయి ఉంటాయి. ఆ అప్డేట్ నెక్స్ట్ వీడియోలో ఇస్తాను, చూసేయండి. అండ్ ఇంకా వీటి విషయానికి వస్తే ఇవి నార్త్ ఇండియాలో చాలా ఎక్కువ దొరుకుతాయి. అండ్ బెంగళూరు చుట్టుపక్కల పల్లెల్లో కూడా బాగా దొరుకుతాయి. ఈ పండును కట్ చేస్తుంటే నిజంగా గబ్బిలం తలను కట్ చేసినట్టుంది నాకు. వీటిని చాలా మంది తెలియక భూమి పైన ఏదో చెట్టు కాస్తుంది అనుకుంటారు, కానీ యాక్చువల్లీ ఇది వాటర్ లో పెరిగే ఒక మొక్క. వీటి టేస్ట్ చాలా మందికి నచ్చదు, ఎందుకంటే వాళ్ళకి ఎలా తినాలో తెలియక పచ్చివే తినేస్తా ఉంటారు. వీటిని ఎలా సెలెక్ట్ చేసుకోవాలంటే బాగా ముదిరిన కాయలు తీసుకోవాలి. డార్క్ బ్లాక్ కలర్ లో పట్టుకుంటే చాలా గట్టిగా ఉండాలి. అలాంటి కాయల్ని తీసుకొని ఉప్పేసి బాగా బాయిల్ చేసి అది చాలా బాగా చల్లారిన తర్వాత తింటే ఉంటది. మా ఇంట్లో ఇది మోస్ట్ ఫేవరెట్ ఐటమ్, అందరం భలే ఇష్టంగా తింటాం. టేస్ట్ ఎగ్జాక్ట్ గా తాటి తేగల్లా ఉంటాయి, ఇంకా చెప్పాలంటే వాటికన్నా బాగుంటాయి. ఈ సింగడాల్ని మీ ఊర్లో ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. ఇంకా Naa garden Stories ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం, బాయ్.